Welcome back to my channel. ఈరోజు మీకు సాపట్లు ఎలా తయారు చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో దోశ పిండి తీసుకొని అది గట్టిగా ఉండేట్టు చూసుకోవాలి. అందులో లైట్గా సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే మామూలుగా దోశ ఉత్త దోశల పిండితో చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా బెల్లం దోశలు అన్నమాట ఇవి. అందుకే మనం ఇవి కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక దబరి పెట్టి అందులో బెల్లం గడ్డలు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని దాన్ని బాగా మరగనివ్వాలండి. ఎందుకంటే ఈ పిండిలో పోసేటప్పుడు వడగట్టుకొని ఇసుక లేకుండా ఉంటుందనేసి ఆ పిండిలో వేసుకునేటప్పుడు మనకి బెల్లం తీపి ఎంతైతే కావాలో అంతే పోసుకోవచ్చు. ఆ తర్వాత మనం కలుపుకొని బాగా నెక్స్ట్ స్టవ్ ఉంటుంది కదండి, స్టవ్ పైన పెనం పెట్టి మనం దోశలు పోసుకున్నట్టే పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత మనం మామూలుగా అయితే ఆయిల్ వాడతాం కదా, ఆయిల్ కాకుండా నెయ్యి కానీ వాడుకుంటే ఇంకా మనకు ఈ దోశలు టేస్టీగా ఉంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా ఇవి బాగా ఇష్టంగా తింటారండి. ఓకే, ఇవి ఇలా పోసుకొని వేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఇవి ఈ దోశలను తీసి ప్లేట్లో సెట్ చేసి పెట్టేసుకుంటామండి. చూడండి, ఇప్పుడు మనకి సాపట్లు రెడీ అయిపోయాయి, చూసారా? ఓకే అండి, ఈరోజు నేను మీకు సాపట్లు ఎలా తయారు చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి మనం తీసుకోవచ్చండి. చిన్నపిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఓకే అండి, thank you so much. Thanks for watching. Okay, bye.